సరిగా ఇప్పుడు జరిగినటువంటి లోపాలు, మొన్న పోలవరం ప్రాజెక్ట్ చూసినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు అన్నారు, లోపాలు జరిగిపోయాయి, వాటిని తిరిగి సరిదిద్దటం ఎలాగనేటువంటి దానికి మనకు చాలా సమయం పట్టేలా ఉందనేటువంటి. అదేవిధంగా అన్ని రంగాల్లోనూ కూడా వీటికి కేటాయించిన నిధులను వేరే వాటికి ఖర్చు పెట్టి సొంత షోకుల కోసం ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దానికి ఇవాళ మనకి ప్రత్యేకమైన ఉదాహరణ ఋషికొండ. ఋషికొండలో కట్టినటువంటి ఆ బిల్డింగ్ చూస్తే చాలా పేదవారు పాపం ఆయన, మేమందరం పెత్తందారులు, ఆయన పేదవాడు. ఆ పేదవాడు కట్టుకున్నటువంటి ఆ ప్యాలెస్ను చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి. దానితోటి ఎవరో చెప్పారు, దాన్ని ఖర్చు పెట్టిన డబ్బుతోటి ఒక అద్భుతమైన హాస్పిటల్ నిర్మించుంటే పేద ప్రజలకు ఉపయోగపడేది అనేటువంటి మాట చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో మేము ఖచ్చితంగా గతంలో చేసిన తప్పులు సరిదిద్దడానికి మేము పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం. అయితే కక్ష సాధింపు మాత్రం మా ప్రభుత్వంలో ఉండదు. కక్ష సాధింపు ఉండదు అనేటువంటి మాట అంటే చేసిన తప్పులకి శిక్షలు ఉండవని కాదు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగా, కక్ష సాధింపుగా కాకుండా చట్టపరంగా శిక్ష ఉండే విధంగా, లేకపోతే ఆ తప్పు మళ్ళీ మళ్ళీ చేసేది అలవాటుగా మారిపోతుంది వారికి. అందువల్ల ఖచ్చితంగా దాని మీద సరిదిద్దడానికి ఏం చేయాలో చేస్తామనేటువంటి మాట తెలియజేస్తున్నాను.
సార్, విజయవాడలో భవానీ ఐలాండ్ డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మీ దృష్టికి వచ్చిందా? మీరు దాని మీద ప్రణాళిక?
నేను బ్రీఫ్గా మొన్న మా అధికారులతోటి ఎండి గారితోనూ ఇంటరాక్ట్ అయినప్పుడు వారు చెప్పారు, భవానీ ఐలాండ్ ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రం ఈ ప్రాంతంలో, దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలనేటువంటి మాట కూడా చెప్పారు. 100కి 100% దాని మీద దృష్టి పెడతాం. ఇటు ఈ విజయవాడ ప్రాంతం, కృష్ణా పరివాహక ప్రాంతం, వైజాగ్ సముద్ర తీర ప్రాంతం, తిరుపతిలో అటవీ ప్రాంతం, వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి పర్యాటక శోభను పెంపొందించడానికి కృషి చేస్తాం.
సినిమా వాళ్ళకి రాజధాని ప్రాంతంలో ఏమైనా రాయితీలతో భూములు ఇస్తారా, లేదా వాళ్ళ సంస్థలు ఈడ పెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారా?
2-3 ఆలోచనలు ఉన్నాయండి. నిన్న కూడా నేను పద్మవిభూషణ్ శ్రీ చిరంజీవి గారిని కలవడం జరిగింది. గతంలో ఆయన పర్యాటక శాఖ మంత్రి, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. నేను వెళ్ళి వారిని కలిసినప్పుడు ఆయన కొన్ని ఆలోచనలు చెప్పారు. అదేవిధంగా సినిమా రంగ ఇతర పెద్దలతో కూడా కలిసి ఆలోచనలు చేసి తప్పనిసరిగా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాం. సినిమా రంగానికి ఊతమిచ్చే విధంగా ఈ ప్రభుత్వం యొక్క విధానం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సినిమా రంగానికి చాలా ఊతమిచ్చారు. అదేవిధంగా మా అధ్యక్షులైతే ఆయనే స్వయంగా పెద్ద హీరో, ఆయన ఆధ్వర్యంలో కూడా ఇద్దరు కలిసి మంచి ఆలోచనలు చేస్తారు. వాటిని ఇంప్లిమెంట్ చేస్తాం ఖచ్చితంగా.
విశాఖలో రామానాయుడు స్టూడియో మధ్యలో ఆగిపోయింది కదా, దాని డెవలప్మెంట్ మీద అన్న.
ఆ లాజిస్టిక్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే దాని వైబిలిటీ ఎలా ఉందనేటువంటిది కూడా చూడాల్సిన అవసరం ఉంటుందండి. ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి సహకారం అయితే పూర్తిగా ఇస్తాం. కాకపోతే అది ఎంత మేరకు వాళ్ళు ముందుకు వెళ్తారనేటువంటిది ఆయా పెట్టుబడిదారులను బట్టి ఉంటుంది. రామానాయుడు స్టూడియో ఆ విషయంలోనే వాళ్ళు ఏం చేస్తారో, ఎలా ముందుకు వస్తారో చూస్తాం.
సినిమా వాళ్ళ షూటింగ్లకి ఇక్కడ పర్మిషన్కి ఇబ్బందులు అవుతున్నాయని అంటున్నారు. అంటే అప్లై చేస్తే రోజులు తరబడి పర్మిషన్ ఇవ్వటం లేదు. మీరు సింగిల్ డేలైనా లేదా తక్కువ టైంలో పర్మిషన్స్ ఏమైనా ఇవ్వగలరా?
గతంలో ఎప్పుడూ కూడా సినిమా షూటింగ్లకి పర్మిషన్లు వెంటనే ఇచ్చేటువంటి విధానమే ఉంది. అయితే ఇప్పుడు 5 సంవత్సరాల కాలంలో అది కూడా పడకేసినట్టుంది. అయితే మేము మాత్రం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాం. సహకారం అందించడం మాత్రమే కాకుండా ఇంకా బాగా వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చే విధానాన్ని కూడా మేము చేపడతాం.